హయత్ నగర్ డివిజన్ పరిధిలోని వినాయకనగర్ కాలనీ సంక్షేమ సంఘం భవనంలో వినాయక చవితి మూడో రోజు సందర్భంగా భక్తి శ్రద్ధలతో మహిళలు కుంకుమార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మహిళలు పరంపరాగత వేషధారణలో కాలనీ కమిటీ ప్రాంగణానికి విచ్చేసి వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సాంప్రదాయకంగా కుంకుమార్చన నిర్వహించి పరస్పరం తాంబూలాలను మార్పిడి చేసుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రి వేడుకల్లో మహిళల భాగస్వామ్యం ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని, ఈసారి కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. వినాయక నవరాత్రి సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలు, హోమాలు, భజనలు, సాంస్కృతిక ప్రదర్శనలు జరుగుతున్నాయని తెలిపారు. రాబోయే రోజుల్లో పిల్లల కోసం క్రీడా పోటీలు, భక్తుల కోసం సాంప్రదాయ క్రీడలను కూడా నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. కాలనీ నివాసులు కుటుంబ సమేతంగా హాజరై పండుగ వాతావరణంలో పాల్గొని ఆనందాన్ని పంచుకుంటున్నారు. వినాయక భక్తితో మమేకమై జరుగుతున్న ఈ వేడుకలు ప్రాంతీయులందరినీ ఆకర్షిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో కాలనీ కమిటీ సభ్యులు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు, యువకులు, పిల్లలు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
హయత్ నగర్ వినాయక్ నగర్ కాలనీలో సామూహికంగా మహిళలం అందరం కలిసి ఆ, కుంకుమార్చన నిర్వహించాము. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వినాయక్ నగర్ కాలనీలో ఆ- ఆర్భాటంగా చాలా ఉత్సాహంగా అందరు మహిళలు ఈ కుంకుమార్చనలో పాల్గొంటారు. చాలా ఉత్సాహంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మహిళలు ఎంతో ఆనందంగా జరుపుకుంటాము. ఈ యొక్క వినాయక చవితిని నవ తొమ్మిది రోజులు మేము జరుపుకుంటాము. నగర్ తరపున మహిళలందరం కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు ఒక ఆ, రోజుని ఒక ఉత్సాహంగా జరుపుకుంటాము. ఈ రోజు సామూహిక కుంకుమార్చన ఉంది. మరొక రోజు పిల్లల సామూహిక ఆ, డాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయి. అదే విధంగా ఒక రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలా ఈ విధంగా తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలుగా ఉత్సవాలు జరుపుతూ ఉంటాము.
ప్రతి సంవత్సరం ఇలాగే ఆ, ఘనంగా జరుపుకుంటాము. ఒక్కొక్క రోజు ఒక కలర్స్ సారీస్, కుంకుమ పూజకి ఏ కలర్ చెప్తే అది ఎల్లో, నెక్స్ట్ డే ఇంకో కలరు, అట్లా అన్ని చేస్తుంటాం. గ్రాండ్ గా చేస్తాం. మహిళలందరూ సామూహికంగా గ్యాదర్ అవుతారు. బాగా ఫ్యామిలీలు అందరూ వస్తారు, పూజలు చేసుకుంటారు. డైలీ బాగా జరుగుతుంటాయి మా వినాయక నగర్ కాలనీలో. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ మహారాజుకి. ఈ వినాయక నగర్ కాలనీలో మాకు చాలా ఆనందంగా ఉంది. కాలనీ పేరు వినాయక నగర్ కాలనీ కాబట్టి మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఏ పూజ చేసినా, వినాయకుని పూజ చేసినా కానీ అన్ని చేస్తాం కాబట్టి మాకు మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ కాలనీలో ఇల్లు కట్టుకొని అంత అందరం చాలా ఆనందంగా ఉన్నాము. ఈ విఘ్నేశ్వరి గురించి చాలా ఆనందంగా, ఎంతో ఆనందం అనిపిస్తుంది ఈ పూజలో. ఇవన్నీ ఇంతమంది ఏది చెప్తే అది, ఏ కలర్ కట్టుకో అంటే ఆ కలరు, ఏది అంటే అది ఒకళ్ళు చెప్తే పది మంది వింటాము. చాలా ఆనందంగా ఉంది. జెంట్స్ చెప్పినా లేడీస్ చెప్పినా ఎవరు కాదనరు. చాలా ఆనందంగా ఉంది. మీరందరు వచ్చి కూడా మాతోటి మాట్లాడించినందుకు thank you.
Ganesh Maharaj కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మాట్లాడు. ఈరోజు ఈరోజు చాలా బాగుందండి. మా కాలనీలో చాలా బాగా చేస్తారండి. ఒక్కరు చెప్తే పది మంది వింటామండి. ఒక హెడ్ లాగా ఒక పిల్లలైనా పెద్దలైనా అందరు కలిసి చాలా బాగా జరుపుకుంటాము. ఇంత ఇంతమంది వస్తున్నారు మేము అనుకోలేదు. ఈరోజు వర్షం పడుతున్నా కూడా ఎంతమంది వచ్చారు. మా కాలనీ వాళ్ళకు చాలా thanks చెప్పుకోవాలండి. అంతమంత ఇంతమంది గ్యాదర్ చేసి ఈ రోజు ఇంత మంచిగా పూజ చేసిరంటే వాళ్ళకి చాలా thanks అండి.
మేము ఘనంగా చేసుకున్నాం ఈ రోజు సంతోషంగా. ఎప్పుడు ఇలానే మా కాలనీలో ఎప్పటికీ జరిగే జరిగే అమ్మవారి కృపతో కోరుకుంటున్నాం.
కాలనీలో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. లేడీస్ అంతా బాగా ఏ కలర్ అంటే ఆ కలర్ కట్టుకొని రావడం, కుంకుమార్చన అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. ఈ కాలనీలో బాగా ఐకమత్యంగా బాగుంటాం లేడీస్ అంతా కలిసి. మాదంతా కిట్టి గ్రూప్ ఉంటుంది, చాలా బాగుంటాం అందరం. మళ్ళీ ప్లస్ ఈ కాలనీలో ఏ సెలబ్రేషన్ అయినా చాలా కలిసి చేసుకుంటాం అందరం.
చాలా బాగా జరుపుకుంటాము, అందరం కలిసి ఒకే మాట మీద ఉంటాము.
జై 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 గణపతి దేవా, జై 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 గణపతి దేవా, మాతా పార్వతి పితా మహాదేవ, మాతా పార్వతి పిత మహాదేవ, గజానన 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 హే గజనతి దేవా, గజానన హే గణపతి దేవా, జై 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 గణపతి దేవా, జై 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 గణపతి దేవా.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ, పాల సముద్రుని పుత్రికగా శ్రీ భగవాను ప్రియ సతిగా రావమ్మ తల్లి రావమ్మ. మెడలో ఎన్నో హారాలు, శిగలో ఎన్నో పుష్పాలు, నుదుట కుంకుమ తిలకముతో రావమ్మ తల్లి రావమ్మ. ధైర్యమునిచ్చే ధైర్యలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి, సిరులను ఇచ్చే శ్రీలక్ష్మి రావమ్మ తల్లి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా మహాలక్ష్మి.
పూజ బాగా జరిగింది ఈరోజు. వినాయక్ నగర్ కాలనీ కమిటీ హాల్ సంక్షేమ సంఘంలో బాగా జరిగింది. ఎప్పుడు ఇలాగే జరుగుతుందని మనస్ఫూర్తిగా ఆశ- ఆశీర్వదిస్తున్నాము. ఎప్పుడు ఇలాగే చేసి జరుపుకోవాలని.
కమిటీ హాల్లో ప్రతి సంవత్సరం వినాయక చవితి చాలా సందర్భంగా జరుపుకుంటాము. అందరిలో మేమందరం సభ్యులుగా పాల్గొంటాము. ప్రతి సంవత్సరం కుంకుమార్చన చాలా చక్కగా చేశారు. భక్తులు భారీ ఎత్తున తరలి వస్తారు. అందరితో పాటు మేము కూడా ఇందులో పాల్గొంటాము. ఈ వినాయ ఈ వినాయక కమిటీ హాల్లో ప్రతి సంవత్సరం ఏటా ఏటా అందరూ చాలా సంతోషంగా ఆట పాటలతో, పోటీలతో విద్యుంగా పాల్గొంటారు.
చాలా బాగా అనిపించింది.
ప్రతి సంవత్సరం మేము కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఆనందాన్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా చేసుకుంటున్నాము. కుంకుమార్చన, పూజలు అన్ని చక్కగా జరుగుతాయి. గణేష్ మహారాజ్ కి జై.